అందరికీ నమస్కారం. ఇక ఆపండి చాలు మీ డ్రామాలు. పాస్టర్ పగడాల ప్రవీణ మరణం వెనుక మర్మం ఏంటి? దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకున్నట్లయితే, గత 9 రోజులుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో సంచలనం రేపినటువంటి ప్రముఖ పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణం వెనక ఉన్నటువంటి మిస్టరీ ఏంటి? ఈ మరణాన్ని రాజకీయాలకు పావుగా వాడుకున్నది ఎవరు? ప్రస్తుత ప్రభుత్వం మీద నెపం నెట్టి ఒక మతాన్ని రెచ్చగొట్టి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనుకున్నది ఎవరు అని చూసినట్లయితే, గత నెల 24వ తేదీ ప్రముఖ పాస్టర్ పగడాల ప్రవీణ్ హైదరాబాదు నుంచి రాజమండ్రి ప్రయాణం కొరకు బుల్లెట్ బండి మీద ప్రయాణిస్తూ కొవ్వూరు దగ్గర, పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు దగ్గర ప్రమాదవశాత్తు పడి మరణించడం జరిగింది. ఈ మరణించిన వెంటనే ఈ మరణాన్ని కొంతమంది రాష్ట్రంలో కొంతమంది వ్యక్తులు, కొన్ని పార్టీలు మతాన్ని ఉపయోగించుకొని శాంతి భద్రతల్ని చెడిపేయాలని, మత కల్లోలం సృష్టించాలని దీన్ని ఉపయోగించడం జరిగింది. అంటే ఇదేదో ప్రభుత్వం హత్య చేసినట్టు పగడాల ప్రవీణ్ని హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వెంటాడి మరీ చంపినట్టు, ఇది యాక్సిడెంట్ కాదు హత్య అని, దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉందని, దీని వెనక ప్రభుత్వ హస్తం ఉందని అనేక మంది మీడియా ముందుకు వచ్చి విమర్శించడం జరిగింది. ప్రముఖంగా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఒక బాధ్యత లేకుండా, సమాజం పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తించడం జరిగింది. డాక్టర్ కె ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కె పాల్ అయితేమి, మాజీ ఎంపీ హర్షకుమార్ అయితేమి, ఇంకా అనేక మంది పాస్టర్లు, కొంతమంది ఒక ప్రముఖ పార్టీ నాయకులు తీవ్రమైన పదజాలంతో ఇది ప్రభుత్వం చేసిన హత్య, మేము దేనికైనా సిద్ధం, మతోన్మాదులారా ఖబర్దార్, యుద్ధానికైనా సిద్ధం అంటూ ప్రజలను రెచ్చగొట్టేటటువంటి ప్రసంగాలు చేయటం జరిగింది.
ఈ ఉదంతం మీద ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. ఎలా అంటే ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వకుండా, దీని మీద ఎటువంటి ప్రకటన చేయకుండా సైలెంట్గా దీని మీద ఎంక్వైరీ చేయటం. పాస్టర్ ప్రవీణ్ ఎక్కడైతే ప్రయాణాన్ని మొదలుపెట్టాడో అక్కడి నుంచి ప్రయాణించిన మార్గాన్ని మొత్తం జల్లెడ పడుతూ దాదాపు 300 సీసీ కెమెరాల ఫుటేజీలు వెలికి తీయడం జరిగింది. ఎప్పుడైతే సీసీ కెమెరాల యొక్క ఫుటేజీలు బయటకు వచ్చాయో, అవన్నీ సోషల్ మీడియాలో వచ్చాయో, అంటే పగడాల ప్రవీణ్ గారు, డాక్టర్ పగడాల ప్రవీణ్ గారు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి హైదరాబాదులో ఎల్బీ నగర్లో ఒక షాపు దగ్గర ఆపి అక్కడ మద్యం కొనుగోలు చేసినట్టు, అక్కడి నుంచి వస్తూ అదే ఒకనొక ప్రాంతంలో లారీకి దగ్గరగా, అతి దగ్గరగా బండి స్కిడ్ అయి పడిపోవటము, అక్కడి నుంచి బయలుదేరి మరలా కేసర్ టోల్ ప్లాజా దగ్గర ఓ స్తంభాన్ని ఢీకొట్టి పడిపోవటం, అక్కడ టోల్ ప్లాజా సిబ్బంది వచ్చి ప్రాథమిక చికిత్స ట్రీట్మెంట్, చిన్న ట్రీట్మెంట్ చేయటం, అక్కడ ఆయన పరిస్థితి చూసి నువ్వు ప్రయాణం చేయొద్దు, ఇది ప్రమాదకరం, టోల్ ప్లాజా దగ్గర విశ్రాంతి గదులు ఉన్నాయి, అక్కడ ఎంతసేపు అయినా విశ్రాంతి తీసుకొని పోండి అని చెప్పటం, లేదు అని నవ్వుతూ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యి విజయవాడలోని గొల్లపూడి వద్ద ఒక పెట్రోల్ పంపులో పెట్రోల్ ఆయిల్ పట్టించుకోవటం, దాదాపు 8 లీటర్ల ఆయిల్ పట్టించుకోవటం, అక్కడ కూడా అస్తవ్యస్త దశలో ప్రవీణ్ గారు బండి తోలటం, ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నట్టు వాళ్ళ సిబ్బంది గమనించటం, అక్కడి నుంచి రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర మళ్ళీ బండి స్కిడ్ అయి పడిపోవటం, అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు తీసి ఇతన్ని పక్కన పండబెట్టడం, దాదాపు 2 నుంచి 3 గంటల పాటు అక్కడ విశ్రాంతి తీసుకోవటం డివైడర్ మీద గడ్డి పార్క్ ప్లేస్లో. ఆ తదనంతరం అక్కడ ముఖం కడుక్కొని టీ సేవించటం, అక్కడ టీ స్టాల్ అతను ట్రాఫిక్ ఎస్ఐ ఇద్దరూ కూడా ప్రయాణించొద్దని వారించి హెడ్ లైట్ ఊడిపోయిన హెడ్ లైట్ని తాడుతో కట్టడం, వాళ్ళు మరలా దాన్ని హెడ్ లైట్ బాగా బిగించడానికి ఒక తీగ తేటానికి పక్కకు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం అయిపోవటం, ఏలూరులో మళ్ళీ మద్యం షాపు నందు మద్యం కొనుగోలు చేయటం, ఆ తదనంతరం యాక్సిడెంట్ జరగటం, ఇవన్నీ కూడా పిన్ టు పిన్ దాదాపు 300 సీసీ కెమెరాల నుంచి సేకరించి చేయటం జరిగింది. మరికొద్ది గంటల్లో పోస్ట్ మార్టం రిపోర్టు కూడా బయటకు వెలువడేటువంటి అవకాశం ఉంది. ఇన్ని జరిగినా కూడా దీని గురించి పోలీసులు ఇంతవరకు ఎటువంటి నోరు మెదపలేదు. ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్టు రాంది దీని మీద ఎటువంటి నిర్ణయానికి రావడానికి లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్లోనే ఇతను మద్యం సేవించాడా లేదా అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ సంఘటనలన్నీ, ఎందుకంటే ఇదంతా ప్రాసెస్ ఎందుకు జరిగిందంటే ఈ మతోన్మాద శక్తులు ప్రభుత్వం మీద ధ్వజమెత్తకుండా ఇది హత్య, యాక్సిడెంట్ కాదు హత్య అని నానాకు హంగామా చేయకుండా ఉంటే ఇంత ప్రొసీజర్ జరిగి ఉండేది కాదు. ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్లోనే ఇది హత్య, యాక్సిడెంట్ అని తెలిసేది, అంతటితో క్లోజ్ అయి ఉండేది. అతనుకున్న క్రెడిబిలిటీని కూడా ఈ మతోన్మాద శక్తులు దిగజార్చారు. ఈ గందరగోళాల మధ్య ఎట్టకేలకు ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు, వాళ్ళ సతీమణి, వాళ్ళ సోదరుడు ఇద్దరు వచ్చి కూడా మాకు ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది, మీ సొంత ఇన్వెస్టిగేషన్ ఆపేయండి, మీరు ఎటువంటి ప్రచారాలు ఎటువంటి ప్రకటనలు చేయొద్దు, దయచేసి, మాకు ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి నమ్మకం ఉంది, మా కుటుంబానికి ప్రభుత్వం సహాయం చేస్తుందనే నమ్మకం ఉందనేది ప్రకటించడం జరిగింది. ఇంత ప్రకటించినా కూడా ఆయన కేఏ పాల్ అయితే ప్రజాశాంతి పార్టీ అంటాడు, ఇంకా ఇది హత్యే అంటాడు, రీపోస్ట్ మార్టం చేయాలంటాడు, ఏదేదో మాట్లాడతాడు పిచ్చి పిచ్చి మాటలు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం కూడా ప్రజలను రెచ్చగొట్టేటటువంటి ప్రసంగాలు చేసిన వాళ్ళకి నోటీసులు ఇచ్చి వీళ్ళని కూడా నిర్బంధంలోకి తీసుకుని విచారించి వీలైతే అరెస్టు, అవకాశం ఉంటే అరెస్టు చేసి కూడా వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఎందుకంటే ఇది ఒక రకమైన ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలన చేసేటటువంటి ప్రభుత్వం మీద ఒక రకంగా చేసినటువంటి కుట్ర. గత ప్రభుత్వం ఉన్నత స్థాయి వ్యక్తి గురించి తెలుసు. అంతకుముందు 2019కు ముందు కూడా అనేక కుట్రలు చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. అధికారాన్ని చేజిక్కించుకుని రాష్ట్రాన్ని ఎలా భ్రష్టు పట్టించింది అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ అదే బంధాన, అంటే ప్రజలకు మంచి చేద్దాం, సేవ చేద్దాం, మంచి ఏదో చెడేదో అనేది ఆలోచించే బాపత లేదు. ఎట్లా కాడికి మతాలను రెచ్చగొట్టడం, కులాలను రెచ్చగొట్టడం, కుట్రలు చేయటం. ఇక మీదట మీ కుట్రలను ఎవరూ నమ్మరు, మీ మాటలను ఎవరూ విశ్వసించరు. కాబట్టి ఇటువంటి కుట్రలు చేయటం మానుకోండి. ఇక ముందు ముందు ఇది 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 ప్రారంభమే. ఇంకా ముందు ముందు ఎన్నో కుట్రలు జరుగుతాయి. దీని గురించి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఏ మతం బోధకులు కానీ, ఏ మతం సంబంధించిన దేవుళ్ళు కానీ మీరు శాంతిని పాటించి అన్ని మతాలు సామరస్యంగా స్నేహపూర్వక దాంతో ఉండాలి. పగడాల ప్రవీణ్ని చంపేసేటటువంటి అవసరం ఎవరికి ఉంది? పగడాల ప్రవీణ్ని చంపేయాల్సిన అవసరం అయిన ప్రభుత్వానికి ఉందా? ఎందుకు చంపేయాలి? పగడాల ప్రవీణ్ని చంపేసినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఉపయోగం ఏంటి? పగడాల ప్రవీణ్ గారు ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇటువంటి కుట్రల్ని ఎదుర్కోవాలి, తిప్పికొట్టాలి. ఈ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి అనేక వికృత విపరీతమైన వైకృత్యాల ప్రచారాలను నమ్మకండి సోదరులారా. ఇప్పటికే మన రాష్ట్రం భ్రష్టు పెట్టిపోయింది. ఇప్పుడిప్పుడే మళ్ళీ తిరిగి కోలుకొని అభివృద్ధి పదం వైపు నడుస్తుంది. కాబట్టి ఇటువంటి వికృత చేష్టాలని, విపరీత పోకడల్ని ప్రజలను తిప్పికొట్టి ప్రభుత్వానికి అందరూ కూడా సహకరించి అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ నడిచేటట్లు చేసుకోవాలనేది నా విన్నపం. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి వికృత క్రీడల్ని ఆడటం మానివేయండి. ఇది ఈ డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఎపిసోడ్ 24/3/2025 నుంచి ఈ రోజు వరకు జరిగిన విషయం. ఇక కొద్ది గంటల్లోనే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పోలీసులకి, డాక్టర్ల వైద్య బృందం పోలీసులకి పోస్ట్ మార్టం రిపోర్ట్ అందించినట్టు తెలుస్తున్నది. దీన్ని ఈరోజు నైట్కి కానీ రేపు కానీ పూర్తిగా వెల్లడించేటటువంటి అవకాశం ఉంది. ఇది పూర్తి స్థాయిలో అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఎలా జరిగింది సంఘటన అనేది ప్రభుత్వం ప్రకటన చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది దీన్ని ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే అందరికీ మంచిది. నమస్కారం, ధన్యవాదాలు.